ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుడ మీకే స్థుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొని చున్నాము తండ్రి ఔ ജന്മിച്ചേലേ ശ്രീ സുണ്ടു ജന്മിച്ചേലേ വേടുപായ മയൂരി വേടുപായ കെ മയൂരി കണ്ണീയ മരിയമ്മ ഗർഭമംഗീയ ను చూ నందు దేవ పుత్రుండ మను చూడ వట్టి పొక్తి గుడ్డల గో చుట్టబాడి వట్టి పుక్తి గుడ్డల గో చుట్టబాడి అసలు కొట్టి లోపారు బట్టబాడి అసలు కొట్టి లోపారు బట్టూని గులాబీల్లగా గొల్లెల్లూని గులాదిగా తింటే గొప్ప వాపా ధర మన దోష ములో పోగోర పోసై నమ్ముడేరకా పోసై నమ్ములు వర రక్షణిడే అక్షయుండే సో వచ్చే అక్షయే సో వచ్చే మరుగు రక్షణ గో సిద్ధపా మరుగు రక్షణ గో సిద్ధపా శ్రీయ సూర్యుం చెడ శ్రీయ సూర్యు కళ ప్రే దేవుడు కాల ప్రియులారా ఉదయ కాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని చదువుకుందాం అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి లుకాసు వార్త రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం కలిసి చదువుకుందా లూక సువార్త రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం గుర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడి ప్రభువునందు నందు ప్రేమైన దేవుని కుటుంబీకులారా మీ అందరికీ కూడా అడ్వంటు శుభాలు తెలియచేస్తూ ఈ దినము జన్మదినాలు వివాహ దినాలు జరుపుకుంటున్నాం మీ కుటుంబాలకు ఏసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామన పండు ప్రిన్స్ అండ్ సిస్టర్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం దేవుడు మీకు తోడుగా ఉండను గాక మంచిదండి క్షేమంగా ఉన్నారు కదా సంతోషంగా ఉన్నారా ఆరోగ్యంగా ఉన్నారా ఎన్ని ఉన్నా మన జీవితాల్లో ఈ మూడు విషయాలు చాలా ప్రాముఖ్యమైనవి ఇవి లేకపోతే ఎన్ని ఆస్తి అంతస్తులు ఉన్నా మన జీవితాలకు మరి పరిపూర్ణత అనేది ఉండదు మనసుకు నెమ్మది కావాలి ఉల్లాసంగా ఉండాలి ఇవన్నీ లోకములో మనకు ఉన్న వాటి వంటనే కలగవు కాదు ప్రభువును బట్టి ఇవన్నీ కూడా ఈ సంతోష సమాధానాలు క్షేమము ఆయురారోగ్యాలు ఆయన్ని బట్టి మాత్రమే కలుగుతాయి కాబట్టి మర్చిపోకండి ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉండండి ఈవేళ దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నా ఈ దేవుని యొక్క వాక్య భాగములు మన అంశము గొర్రెలా కాపరడు గుర్రెలా కాపరుడు రోజు ఒక్కొక్క క్రిస్మస్లోని పాత్రల కొరకు మనం ధ్యానం చేస్తాం గుర్రెలా కాపరుడు గొర్రెల కాపరడు యొక్క తత్వము ఎటువంటిది అని ఆలోచన చేస్తే న్యాచురల్గా పెద్దలు చెప్పుకునే మాట చాలా ఆ మాయకులు విధేయత కలిగినటువంటి వారు వారు చాలా ఊర్పు నేర్పు సహనము కలిగినటువంటి వారు ఆ గుర్రెల మందలను రాత్రికాలము కావచ్చు పగటపూట కావచ్చు కాస్తూ ఉన్నప్పుడు వాటికి వారి ప్రాణానికి మించిన భద్రత వారు ఇవ్వటానికి వారు ప్రయత్నం చేస్తారు వాటిని ఆకలి తీర్చటానికి ఎక్కడెక్కడో కొండల్లోనికి డొంకల్లోనికి వారు వెళుతూ ఉంటారు ఇది సహజము అటువంటి గుర్రెలా కాపురడాను ప్రభు ఎన్నుకొని పరలోకపు దేవదూతలను మొట్టమొదటిగా వారి దగ్గరకు పంపించి ప్రభువు కొరకైనటువంటి ఒక చక్కటి వివరణ ఆయన ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం అందుకని దేవుని యొక్క వాక్యము లుక్ వార్తలో రెండవ అధ్యాయములో పదిహేలవ వచనాన్ని పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి మనం చదవగలిగితే ఆ దూతలు తమ యుద్ధ నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియచేయించిన్నాడు ఎంత గొప్ప నమ్మిక మనం అర్థం చేసుకోగలం ఏసుక్రీస్తు ప్రభు యొక్క జననము కొరకు పరలోకపు దేవదూతలు వచ్చి గుర్రెల కాపరులకు మొట్టమొదటి శుభవర్తమానాన్ని తెలియచేసి ఉంటుండగా వారు ఆలోచన ఏ విధంగా ఉంది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభువు మనకు తెలియచేయించి ఉన్నాడు దేవుని యొక్క కార్యము ఆ మంద కాపరులు లేక గొర్రెల కాపరల మీద దేవునికి ఉన్నటువంటి ప్రేమ కన్సర్న్ మనకు తెలియచేస్తూ ఉన్నది కాబట్టి ఇక్కడ వారు అంటున్నటువంటి మాట ప్రభువు మనకు ఆయన తెలియచేసి ఉన్నాడు వారి యొక్క వెంటనే వారు రెస్పాన్స్ ఎలాగో ఉంది అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనము బెత్లేహము వరకు వెళ్ళి మనము చూతము రండి వెంటనే వారిలో ప్రేరణ కలిగింది దేవదూతలు చెప్పినటువంటి ప్రకారముగా వెళ్ళి ఏసు ప్రభువుని క్రీస్తు ప్రభువుని ఆ యేసు బాలుడిని చూడాలని ఒక తపన ఆ గొర్రెల కాపర్లకు కలిగింది అనే మాట జ్ఞాపకం చేసుకుంటున్నాం అవును ప్రియులారా ఈ మాటకు మరొక మాట స్పందన అంటాం ప్రభువు మనతో మాట్లాడినప్పుడు కానీ ప్రభు యొక్క వాక్యము మనం వింటూ ఉన్నప్పుడు కానీ ప్రభు సత్యాలు మనకు బయలుపరిచినప్పుడు కానీ మనము జడత్వము కలిగి ఉండకుండా స్పందించాలి హృదయం అనేది ఒకవేళ ఇంగ్లీష్లో మనం అనుకుంటే వెంటనే హృదయము రియాక్ట్ అవ్వాలి రిసీవ్ చేసుకుంటానికి ప్రయత్నం చేయాలి అలాగే ఈ గుర్రెల కాపరులట వెంటనే ఒక చక్కటి దే హావ్ టేకెన్ ఎ వెరీ గుడ్ డెసిషన్ మనము వెళ్ళి చూతము రండి అని ఒకనితో ఒకడు చెప్పుకొని వారు చేసినది ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వితౌట్ ఎనీ డిలే మనం అనుకుంటాం వెళదాములే చూద్దాములే చేద్దాములే అప్పుడైనా ఎందుకులే లేకపోతే మనం వాళ్ళ ఇంటికి మనం వెళతామేంటి లేకపోతే వాళ్ళ మన ఇంటికి వస్తామేంటి లేకపోతే అంత దూరం వెళ్ళటం ఏంటి ఇవన్నీ కూడా హ్యూమన్ టెండెన్సీ మానవుని యొక్క ఆలోచన కానీ దేవుడు ఎంత గొప్ప ఆలోచన చేసి ఎక్కడో ఊరి బయట రాత్రికాలం చలిలో చీకటిలో మందలు లేక గొర్రెలు వారు మేపుకుంటూ ఉంటుండగా దేవదూతల ద్వారా వర్తమానాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు వారి హృదయంలో ఒక స్పందన కలిగి వారు అంటున్నారు మనం వెళ్ళి చూతము రండి అని వారు చెప్పుకుంటమే కాకుండా ఇక్కడ కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నారు గుర్తుండటానికి ఒకటి వారికి ఆలోచన వచ్చిన వెంటనే దే షోస్ దేర్ యూనిటీ గుర్రిల కాపరిలో ఉన్న ఐక్యత ఐకమత్యం మేమందరము ఒకటే మా మాట ఒకటే మా పని ఒకటే మా చేతలు ఒకటి దేవుడు చేయించాడు మాకు ఇక్కడ తెలియపరచాడు దేవదూతలు వచ్చి తెలియపరచాయి కాబట్టి మేము త్వరగా వెళ్ళాలి అనే డెసిషన్ మేకింగ్ చేసి ఇక్కడ వారు ఏం చేస్తున్నారంటే ఒకటి త్వరగా వెళ్ళిరి రెండవదట మరియను ఏసేపును తొట్టిలో పండుకున్న శిశువుని చూచేరి కాబట్టి మొదటి మాట వారు త్వరగా వెళ్ళిరి వారు చూచిరి ఆ తర్వాత వారు ప్రచురము చేసిరి అని ఆ మాటలు వారు కలసి కొట్టుగా త్వరగా వెళ్ళారు వెళ్ళి ఒక్కొక్కసారి మనం కూడా ఇటువంటి పరిస్థితుల్లో వెళతాం ఎందుకు వెళుతున్నామో ఎక్కడికి వెళుతున్నామో మనకు తెలియని పరిస్థితి నలుగురితో మనం వెళతాం నలుగురితో వచ్చేస్తాం సో వాట్ హ్యాపన్ దేర్ అక్కడ ఏం జరిగింది మనం వచ్చిన తర్వాత వీఆర్ అనేబుల్ టు ఎక్స్ప్లెయిన్ ఏం జరిగిందో తెలియదు ఎందుకు వెళ్ళామో తెలియదు వాళ్ళు రమ్మన్నారు నేను వెళ్ళాను లేకుంటే అంద అందరూ కూడా అక్కడ ఇది ఒక క్రౌడ్గా ఉంది కాబట్టి నేను వెనక్కి వచ్చేసాను ప్రియమైన వారలారా ఇక్కడ గుర్రెలా కాపరు మన జీవితానికి ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు ప్రియులారా వారు త్వరగా వెళ్ళిరి వారు త్వరగా వెళ్ళిరి రెండవది యూసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును మరియను వారు చూచేరి తర్వాత ఇక్కడ ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి వెళ్ళిరి చూచిరి ప్రచురము చేసేరి ఉదయ కాలపు ఆరాధనలో మన బాధ్యత ఏ విధంగా ఉన్నది మన వేటిని చూడటానికి వెళుతున్నాం వేటిని చూచి తిరిగి వస్తున్నాం లోకంలో వేటిని ప్రచురపరుస్తున్నాం ఆలోచన చేద్దాం మనం చేసేది దీవునికరమైన కార్యాలు చేద్దాం దేవునికి మహిమకరమైన కార్యాలు చేద్దాం మన కుటుంబాలకు ఆశీర్వదకరమైన కార్యాలు మనం చేద్దాం ఈ మాటలన్నీ కూడానట విన్నటువంటి వారు ఆశ్చర్యపడ్డారట ఇక్కడ మరియు తల్లి తన హృదయంలో భద్రపరుచుకుందట ముగింపుగా ఆలోచనలు చేస్తే ఇక్కడ గొర్రెల కాపరులు యొక్క రెస్పాన్సిబిలిటీ మరొకటి ఇక్కడ తెలియచేస్తూ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా మనం చెప్పింది చేయమండి సొంత ఆలోచనలతో మనం చేస్తాం మంచి చేయమండి మంచి వినమండి మంచి చూడమండి కాబట్టి యు హావ్ టు లెర్న్ త్రూ దిస్ మెసేజ్ దేవుని వాక్యము ద్వారా మనం వీటిని నేర్చుకుందాం ఏమిటి అని ఆలోచన చేస్తే గుర్రిల కాపరులు తమతో చెప్పబడినట్లుగా ఇక్కడ వారు చేసినది వారు విన్న వాటిని వారు కన్న వాటిని కూర్చి దేవుని మహిమపరచు స్తోత్రము చేయొచ్చు తిరిగి వెళ్ళిరి ఎంత గొప్ప సాక్ష్యం మన ఉదయం ఒక ప్రశ్న వేసుకుందాం నా బాధ్యత గతంలో ఎంతవరకు నేను విన్నవాటిని కన్నవాటిని ప్రభు కొరకు నేను ప్రచురణ చేశాను లేదా ఈ దినము నుండి నేను ప్రభు కొరకు నేను ఏం చేయబోతున్నాను విద్య లేనటువంటి పాము లేనటువంటి గొర్రెల కాపరులు దేవదూత చెప్పినటువంటి వెంటనే త్వరగా వెళ్ళారు వారు వెళ్ళి వారు చేసినటువంటిది ఏమిటి అనే ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు వారట చూచారట వారు ప్రచురము చేశారట కన్నవాటిని వారు విన్నవాటిని గూర్చి దేవుని మహిమపరచు స్తోత్రము చే తిరగవచ్చారు ఉదీ కలప ఆరాధనలు ఈ అటువంటి దినాలలో మనమును కూడా గుర్రెల కాపరుల యొక్క మాదిరిని మనం పుణికుపుచ్చుకొని అట్టి రీతిగా ప్రభుకి సాక్షిడుగా మనం ఉందా అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమరించను గాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడ గుర్రెల కాపరులను మా జీవితాలకు మాదిరిగా ఉంచాం దేవదూతలు ఏదైతే వర్తమానం తీసుకువచ్చాయో అట్టి రీతిలో వారు త్వరగా వెళ్ళి నాయన ఇదిగో ప్రభా విన్నవాటిని కన్నవాటిని ప్రచురం చేశారు ఆ భాగ్యం మా కుటుంబాలకు దాయించి మా కుటుంబాలను ఆశీర్వదించి అడ్వంటి కలపు శుభాలతో నింపు ఏసు ప్రభు దివ్య నామన వేడుకను చునామ తండ్రి ఆమెన్ పల్లోకి మా తండ్రి నీ నామం పరిశుద్ధ గాక నీ రాజ్యం గాక నీ చిత్తం పల్లోకి మందిన వేర్చినట్టు భూమి అందరు గాక మైంది హరిమునుడి మా దాయిచి మహిళలు ప్రాథమం చేస్తున్న వారిని క్షమించిన ప్రకారం కూడా ప్రథమ క్షమించము శోధలోనైతే కీడును తప్పించము రాజ్యము శక్తి మహిమ నిరంతరము ఇవే ఉన్నవి మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభని క్రీస్తు ప్రభు కృపయు పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక ఆ మెయిన్